హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను jhansiని. ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నానండి. వెరైటీగా చేస్తున్నాను ఎగ్ కర్రీ. మనం రొటీన్గా ఎగ్ కర్రీ చేసుకుంటాము, అలాగే ఎగ్ పులుసు చేసుకుంటాము. కానీ ఈరోజు మాత్రం నేను ఒక వెరైటీగా చేస్తున్నానండి. ఎప్పుడు ఒకేలా అయితే బోర్ కొడుతుంది కదా, మనకి బోర్ కొడుతుంది, పిల్లలకి కూడా బోర్ కొడుతుంది. అందుకనే నేను గుంత పొంగనాలతో ఎగ్ కర్రీ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడటానికి ఇలా ఉంది కానీ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. మనం అలాగే అప్పుడప్పుడు మనం ఇలా చేసుకుంటూ ఉండాలన్నమాట వెరైటీగాను. చూసారా చూడటానికి ఎలా ఉంది అసలు. ఇలా చేసుకోవాలి. ఒకవేళ ఇలాగా చేసుకోవడం ఇష్టం లేకపోతే ఇంకొక వెరైటీగా కూడా చేసుకోవచ్చు. నేనైతే గతంలో అలా చేసేదాన్ని, అప్పుడు గుంత పొంగనాలు పాన్ అది లేక. ఇప్పుడు ఇలా చేసుకుంటున్నాం, గుంత పొంగనాలు పాన్ ఉంది కాబట్టి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూ చూసేద్దాము. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో నేను ఒక ఫైవ్ ఎగ్స్ వేసుకున్నాను అనమాట. ఈ ఫైవ్ ఎగ్స్ కర్రీ ఒక ఫోర్ మెంబర్స్కి వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇందులో మనం చింతపండు కానీ ఏమి వేయం, కర్రీయే. ఒక పెద్ద ఆనియన్ ఒకటి, అలాగే రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం సాల్ట్, పసుపు వేసాను. ఈ బ్యాటర్కి సరిపడగానే వేసాను అనమాట సాల్ట్ అవిను. ఇది బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం మిక్సీ చేసుకోవాలి కదా, మిక్సీ జార్ తీసుకొని అలాగే నేను ఒక రెండు టమాటాస్ ముక్కలు కట్ చేశాను. ఇందులో ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను అనమాట. అంటే మనకి ఎంత కారం సరిపోతుందో అంత కారం వేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు కొంచెం పసుపు, కారం రెండు స్పూన్లు పసుపు, కారం ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు గుంత పొంగనాల పాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, మరీ ఎక్కువ ఆయిల్ ఏమీ అవసరం లేదండి. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేయాలి మొత్తం. ఇలా చేసిన తర్వాత ఇదంతా ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకోవాలి. గుంత పొంగనాలు ఇది మొత్తం అంతా నింపేసుకోవాలి. అయితే ముప్పావు అంటే కొంచెం ఖాళీ పైకి నిండుగా వేసుకోకూడదు, కానీ నేను మాత్రం వేసేసాను. మళ్ళీ రెండోసారి వేయడంకి కష్టమని, మరి పొంగుతాయి కదా. ఇలా మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ పడుతుంది అనమాట. ఇప్పుడు తిరిగేసేసుకుందాం. మధ్యలో అది గుంత పొంగనాలు ఎలాగైనా సరే మాడుతుంది అనమాట, అయినా నో ప్రాబ్లము. మధ్యలో మంట ఎక్కువ తగులుద్ది కదా, అందుకని అలా ఉంటుంది అనమాట. ఇది ఇది కూడా ఇలాగే వన్ మినిట్ ఇంక మూత పెట్టకుండా ఒక వన్ మినిట్ కుక్ చేసుకుందాము. అయిపోయిందండి. ఇప్పుడు తీసేసుకుందాము. మొత్తం వన్ బై వన్ తీసేసుకొని కర్రీకి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం చాలా చాలా బాగుంటుందండి. ఈ గుంత పొంగనాలు కూడా మనం కారం వేసాము, అదే కారం అంటే పచ్చిమిర్చి వేసాము, ఆనియన్స్ సాల్ట్ కూడా వేసాం కాబట్టి తింటూ ఉంటే చక్కగా టేస్ట్ మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని నేను ఒక పెద్ద టమ్ పెద్ద ఆనియన్స్ పెద్ద ఆనియన్ ఒకటి, చిన్న ఆనియన్ ఒకటి ఇలా కట్ చేసుకున్నాను. ఇందులో కరివేపాకు ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేటంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లోని ఫ్రై చేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా, టమాటా పేస్ట్ పేస్ట్ వేసేసుకుందాము. టమాటా కారం, ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, నేను వేయడం మర్చిపోయాను. కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్ సాల్ట్ సరిపడా వేసుకోవాలి, కొంచెం పసుపు కూడా వేసుకుందాము. అంతే. ఇంకా మసాలా అది ఏమి గరం మసాలా ఏమి అవసరం లేదండి. ఇలా శుభ్రంగా కలిపేసుకొని మరి ఇది కూడా కుక్ అవ్వాలన్నమాట. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుందాం మూత పెట్టేసుకొని. ఇలాగా ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత చూద్దాము. చూడండి, ఇలాగా ఆయిల్ పైకి తేలింది కదా, ఇది మగ్గిందనమాట చాలా వరకు. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు గుంత పొంగనాలు మనం వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఈ బ్యాటర్ ఈ మొత్తం ఈ గ్రేవీలో గుంత పొంగనాలన్నీ కూడా పట్టీలా గ్రేవీ అంతా పట్టీలాగా కలిపేసుకోవాలి. గట్టిగా కలిపినా సరే ఏం కాదు. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా చేద్దామన్నమాట. గరిటతో కాకుండా ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది. చూసారా, ఎన్విల్ చికెన్ ఇట్లా ఉంది కదా, ఇలా అన్నీ కూడా అన్నిటికీ కూడా ఈ గ్రేవీ పట్టీలా చూసుకొని మూత పెట్టేసుకొని ఇంకో టూ మినిట్స్ మరి మగ్గించుకుందాము. టూ మినిట్స్ అయిన తర్వాత ఇంకా అయిపోయిందండి. ఇంకా చూసారా, ఆయిల్ అంతా తేలింది కదా, అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొత్తిమీర వేసేసుకుందాము. ఆమ్లెట్ కర్రీ చేసేదానండి నేను ఎన్నాళ్ళు, చాలా బాగుండేది. ఇప్పుడు ఆమ్లెట్ కర్రీ బదులు గుంత పొంగనాలు కర్రీ చేస్తున్నాను అనమాట.
సేమ్ ప్రాసెస్, కాకపోతే అవి ముక్కలు ఉంటాయి, ఇవి పొంగనాలు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. చాలామంది తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. బాగుంది కదా చూస్తే, చూస్తేనే కాదండి నిజంగా చెప్తున్నా, చాలా చాలా టేస్టీగా ఉంది కర్రీ. నేను బాక్స్ కోసం బాక్స్ పెట్టడం కోసం అని మార్నింగే వండాను. చాలా వెరైటీగా ఉంటుంది అనుకుంటారు చాలామంది తెలియలేని వాళ్ళు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.